సార్, దిగి వస్తున్న ట్రంప్.
అంటే చైనా, ఇండియా, రష్యా కలిసి నిన్న చాలా తీవ్రమైన హెచ్చరిక చేసిన తర్వాత ఇంకా మేము కలిసి వెళ్తాము, ఆధిపత్యాన్ని సహించము అట్లాంటి హెచ్చరికలు చేసిన తర్వాత, మూడోది నిన్న నోవడాని ఆయనకు సంబంధించిన వాణిజ్య కార్యదర్శి భారతదేశంలో బ్రాహ్మణులు మిగతా భారతీయులను బలిపెట్టి సరుకులు అమ్ముకుంటున్నారు ఏదో ఆరోపణ చేశారు. అంటే ఇదేదో దుర్బుద్ధితో చేసింది తప్ప సరైంది కాదని అందరికీ అర్థమైంది. సో అమెరికా ఒక విధంగా షాక్ తింది. ఈ సమ్మిట్, SCO, Shanghai cooperative organisation అక్కడ కలవటము, పుతిన్కు మోదీ ఏమో సూటిగానే మీరు యుద్ధం ఆపితే చాలా బాగుంటుందని చెప్పడము ఒకటి కాదు. ఈవెన్ చైనా వాళ్ళ బెల్ట్ రోడ్ ఇనిషియేటివ్ మీద కూడా కొంత అసంతృప్తి ఆయన అక్కడ చెప్పారు. ఈ దేశాలు తమ మధ్య తేడాలు చెప్పుకుంటూనే కలిసి ముందుకు పోవటం అన్నది ఒక్కసారిగా ప్రపంచ దృశ్యాన్ని మార్చింది. ఎందుకు ఇంతగా మోదీ మారారు, ఈ మార్పు ఎన్ని రోజులు ఉంటుంది అన్న అది వేరే విషయం. కానీ ఈ సమయంలో మటుకు ట్రంప్కి ఇది బిగ్గెస్ట్ షాక్ అయింది. అందుకని ఆయన కొత్త పాచిక తీశారు. ఆ కొత్త పాచిక ఏంటంటే భారతదేశం టారిఫ్లు బాగా తగ్గించడానికి, జీరోకు తగ్గించడానికి సిద్ధమైపోయింది, కానీ అది ఆలస్యం అవుతుంది అని. ఇక్కడే సమస్య. ఇంతకుముందు కూడా ఇండియా మా అమెరికా దగ్గర 64,000 కోట్ల రూపాయల విలువైన రక్షణ పరికరాలు, ముఖ్యంగా ఈ లైట్ కంబాట్ తేలికపాటి విమానాల ఇంజిన్లు కొనడానికి ఒక ఆర్డర్ పెట్టింది 64,000 కోట్లకు. ఇప్పుడు ట్రంప్ చెప్తున్నాడు టారిఫ్లు జీరో స్థాయికి తగ్గించడానికి ఇండియా ఒప్పుకుంది, కానీ అది ఆలస్యం అవుతుంది అన్నారు. నిజంగా ఇండియా ఒప్పుకుందా? భారత పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణకు నేనే కారణం అన్నది ఎంత నిజమో ఇది కూడా అంతే నిజమా? అంటే ఇక్కడ మోదీని మళ్ళీ మోదీ పాత్రను ప్రశ్నార్థకం చేస్తున్నాడు ట్రంప్. ఇది వ్యూహాత్మకం కావచ్చు.
అవును.
ఆయన గట్టిగా నిలబడ్డాడు. మోదీ ఏదైతేమే చైనా కూడా వెళ్ళి షీ జిన్పింగ్ను కూడా కలిసి మంచి మెసేజ్ ఇచ్చారు అనే ఒక అభినందనలు వస్తున్నప్పుడు మా దగ్గర జీరో ట్రంప్ రేటుకు ఒప్పుకున్నాడు టారిఫ్, కానీ ట్రంప్ కొన్ని సందేహాలు సృష్టిస్తున్నారు. ఇది బహుశా ఒక బెలూన్ ఎగరవేస్తున్నట్టుగా ఆయన కనిపిస్తుంది. కానీ అమెరికాతో అంతకుముందు ఉన్న సాన్నిహిత్యం అంతా ఒకసారి మాయమైపోతుందా అది కూడా మనం చెప్పగలిగిన పరిస్థితి లేదు. దాన్ని ఇంకొంచెం మనం పరిశీలించాల్సి ఉంటుంది. బట్ షాంఘై షాక్ మటుకు ట్రంప్కు గట్టిగా తగిలింది. అందుకని ఇవన్నీ దిగిరావడమే కదా.
అవును.
అంటే చాలా కోపంగా మాట్లాడే బదులు కాదు భారతదేశం పాపం తగ్గించాలనుకుంది కానీ అది ఆలస్యమైపోతుంది అని. ట్రంప్ నోబెల్ బహుమతికి మోదీ సహకరించలేదన్నది అతిపెద్ద ఆగ్రహం, అతిపెద్ద కినుక అని చెప్తున్నారు.